హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ హర్ష. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. Welcome to Harsha vlogs. China తలుచుకుంటే ఏం చేయగలదు అని నేను మా ఫ్రెండ్ని అడిగాను. దానికి వాడిచ్చిన రిప్లై,
ఏముంది భయ్యా, ఇంకో కొత్త వైరస్ని తీసుకొస్తుంది.
ఈరోజు మన సబ్జెక్ట్ అయిన DeepSeek గురించి చెప్పాలంటే ముందుగా
తెలియాలంటే దేవర కథ వినాలా.
కంగారు పడకండి. దేవరాన్ని ఇంట్రడ్యూస్ చేసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అనే ఎనర్జీ మాకు కంటెంట్ అండ్ క్వాలిటీ మేకింగ్కి హెల్ప్ అవుతుంది. So let's dive into the subject. ఇక్కడ దేవర ఎవరో కాదండి, ChatGpt. నిజమే మీరు విన్నది. ChatGpt అనేది openai ద్వారా డెవలప్ చేసిన generative artificial intelligence chatbot. Twenty twenty టూలో ఇది స్టార్ట్ అయింది. G P T four large language మోడల్గా బేస్ చేసుకుని వర్క్ అవుతుంది. మీరు దీన్ని ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? చాట్ జీపీటీలో మనం ఏ లాంగ్వేజ్లో అయితే చాట్ చేస్తామో తిరిగి మనకి అదే లాంగ్వేజ్లో రిప్లై ఇస్తుంది. ఇది మనుషుల్లా మాట్లాడటంతో పాటు మనం దీన్ని ఏ ఫార్మాట్లో అయినా మార్చుకోవచ్చు. భారీ ఇన్వెస్ట్మెంట్స్ రావడం వల్ల ఏఐ రంగం వేగంగా అభివృద్ధి చెందడానికి కారణమైంది. దీని ఇంపాక్ట్ వల్ల ప్రజల్లో కూడా ఏఐ మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అయితే ఇది హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఆల్టర్నేటివ్గా మారడం, కంటెంట్ కాపీ చేయడం వల్ల కూడా ఇది ఫేమస్ అవడానికి ఇంకొక రీజన్. ట్వంటీ ట్వంటీ త్రీ జనవరికి ChatGpt కేవలం టూ మంత్స్లోనే హండ్రెడ్ మిలియన్ యూజర్స్ని సంపాదించింది. హిస్టరీలోనే అత్యంత వేగంగా పెరిగిన కస్టమర్ సాఫ్ట్వేర్ యాప్గా నిలిచింది. దీని డెవలప్మెంట్తో openai value eighty six బిలియన్స్కు చేరింది. ChatGpt తర్వాత జెమినీ, క్లాడ్, లామా, ఎర్నీ, గ్రోక్ లాంటి same type of alternative apps వచ్చాయి. మైక్రోసాఫ్ట్ కూడా openai ChatGpt four ఆధారంగా కో పైలట్ని రిలీజ్ చేసింది. ఈ ఏఐ మోడల్స్ అనేవి ఎక్కువగా జీపీయూలు అండ్ టీపీయూస్ ద్వారా డేటా అనేది ప్రాసెస్ చేస్తుంది. Graphics processing unit, Nvidia C U D A, A M D R O C M లాంటి టెక్నాలజీలు యూజ్ చేస్తారు. టెన్సర్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది గూగుల్ రూపొందించిన special A I chip. But China చైనాకి అమెరికా హై ఎండ్ చిప్స్ని సప్లై చేయడం ఆపేసింది. దీనికి చాలానే రీజన్స్ ఉన్నాయండి. వాటిలో మెయిన్గా geo political reason. America and China మధ్య టెక్ వార్ జరుగుతుంది అని మనకందరికీ తెలిసిందే. ఏఐ సూపర్ కంప్యూటింగ్, మిలిటరీ టెక్నాలజీస్లో చైనా డామినెన్స్ పెరగకుండా ఉండేందుకు ఒక రీజన్ అయితే, సెకండ్ మిలిటరీ రీజన్స్. మిలిటరీ డ్రోన్లు, missile guidance systems, cyber warfare వంటి డెవలప్మెంట్లో ఈ high end chips main role play చేస్తాయి. సో ఈ రీజన్స్ వల్ల ఎన్విడియా, ఇంటెల్, ఏఎండి వంటి కంపెనీలు చైనాకు హై ఎండ్ ఏఐ చిప్స్ని సప్లై చేయడం ఆపేశాయి. మీకు స్టార్టింగ్లో చెప్పా కదా చైనా తలుచుకుంటే ఏం చేయగలదు అని. చైనా ఫోకస్ చేస్తే ChatGpt లాంటి ఏఐ మోడల్ అయిన DeepSeek are one introduce చేసి చూపించింది. ఇది openai, గూగుల్ లేదా మెటా వంటి ప్రముఖ ఏఐ మోడల్స్తో ఈక్వల్ కెపాసిటీ కలిగి ఉండేలా డిజైన్ చేశారు. కానీ వాటితో పోల్చితే చాలా తక్కువ ఖర్చుతో పనిచేస్తుంది. దీనివల్ల అమెరికా టెక్నాలజీ ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్కి గురైంది. ఒక స్మాల్ ఏఐ స్టార్టప్ నుండి వచ్చిన ఈ అద్భుతమైన విజయం వరల్డ్ వైడ్గా మనందరినీ సర్ప్రైజ్ చేసింది. మీకు తెలుసా, DeepSeek అనేది హోంగ్జోలో ఒక A I research lab, R one దాని ఏఐ మోడల్. ఈ కంపెనీ ట్వంటీ ట్వంటీ త్రీలో artificialintelligence and quantitative finance డిపార్ట్మెంట్లో ఎక్స్పీరియన్స్డ్ ఇంజనీర్ అండ్ ఎంటర్ప్రెన్యూర్ అయిన లియాంగ్ వెన్ఫెంగ్ ఎస్టాబ్లిష్ చేశారు. మనం ప్రజెంట్ చూస్తున్న openai ten years before nearly four thousand five hundred employees and six point six billion ఇన్వెస్ట్మెంట్తో start చేస్తే, అదే DeepSeek టూ ఇయర్స్లోనే around two hundred employees and below ten million dollars ఇన్వెస్ట్మెంట్తో start అయింది. DeepSeek తన ఏఐ మోడల్ను two thousand Nvidia H eight hundred చిప్స్తో train చేసింది. ఇవి మోడర్న్ హార్డ్వేర్ కంటే తక్కువ పవర్ఫుల్. చిప్ కెపాసిటీని ప్రాపర్గా యూజ్ చేసి స్పెషల్ ఆల్గారిథమ్స్ డెవలప్ చేసింది. అనేక మోడల్ను కలిపి పనిచేయించే బేస్ని క్రియేట్ చేయగలిగింది. చైనా ఏఐ డెవలప్మెంట్ని అడ్డుకునేందుకు హై ఎండ్ చిప్ ఎగుమతులను అమెరికా బ్యాన్ చేసినప్పటికీ DeepSeek మోడర్న్ చిప్స్ లేకుండానే high capacity A I models develop చేసింది. ఇది ఎప్పుడైతే మార్కెట్లో రిలీజ్ అయిందో చిప్ మేకర్ ఎన్విడియా దాదాపు సిక్స్ హండ్రెడ్ బిలియన్ మార్కెట్ వాల్యూని కోల్పోయింది. దీనికి ఓన్లీ రీజన్ DeepSeek. ఈ హై ఎండ్ చిప్స్ చైనాకు ఎక్స్పోర్టెడ్ ఐటమ్స్ లిస్ట్లోనే ఉండేవి. కానీ అప్పటి యుఎస్ఏ ప్రెసిడెంట్ జో బైడెన్ వీటిని ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్ నుండి బ్యాన్డ్ ఐటమ్స్ లిస్ట్లో చేర్చారు. DeepSeek founder Liang Nvidia A one hundred G P Us ten thousand యూనిట్స్ని ముందుగానే స్టోర్ చేసుకున్నామని ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. DeepSeek విజయం వెస్ట్రన్ కంట్రీస్ టెక్నాలజీపై ఆధారపడకుండా చైనా ఓన్గా ఏఐని డెవలప్ చేసుకునే కెపాసిటీ ఉందని నిరూపించింది. చైనా ఇప్పుడు ఏఐ రంగంలో ఒక కీ ప్లేయర్గా ఎదుగుతుంది. ఏఐ రంగంలో పాత్ బ్రేకర్ అయిన DeepSeek are one ప్రపంచ ఏఐ విప్లవంలో ప్రామినెంట్ రోల్ పోషించనుంది. ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిన DeepSeek ఏఐని ఎస్టాబ్లిష్ చేసిన లియాంగ్ వెన్ఫెంగ్ గురించి తెలుసుకుందాం రండి. లియాంగ్ వెన్ఫెంగ్ ఈయన జియాంగ్ యూనివర్సిటీలో టూ థౌజండ్ టెన్లో రాసిన ఆయన థీసిస్ సర్వేలెన్స్ కెమెరాల ట్రాకింగ్ ఆల్గారిథమ్స్ను డెవలప్ చేసే దానిపై ఉండేది. తర్వాత హెడ్జ్ ఫండ్ స్టార్ట్ చేసి ఏఐ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా విపరీతమైన లాభాలను సాధించారు. అయితే two thousand nineteen to two thousand twenty three మధ్య చైనా గవర్నమెంట్ హెడ్జ్ ఫండ్స్ పై నియంత్రణ పెంచడం వల్ల DeepSeek ను ఒక చిన్న సైడ్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేశారు. కానీ బీజింగ్ గవర్నమెంట్ స్పెక్యులేటివ్ ట్రేడింగ్ పై నియంత్రణ పెంచుతున్నట్లు గమనించి ట్వంటీ ట్వంటీ త్రీలో లియాంగ్ తన దృష్టిని పూర్తిగా ఏఐ మీద ఫోకస్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో హెడ్జ్ ఫండ్ క్లోజ్ అయిన తర్వాత DeepSeek పూర్తి స్థాయిలో ఏఐ రీసెర్చ్లోకి ప్రవేశించింది. ఏఐ చిప్స్లో పెట్టుబడులు పెట్టి సిలికాన్ వ్యాలీకి ఆల్టర్నేటివ్గా చైనా ఏఐ డెవలప్ చేయాలని అనుకున్నారు. చైనాలోని పెద్ద టెక్ కంపెనీలు ఏఐపై సరైన దృష్టి పెట్టలేకపోయాయని, షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్కి పోటీ పడుతున్నాయని ఎక్స్పర్ట్స్ భావించారు. లియాంగ్ తన మిస్టేక్స్ నుంచి నేర్చుకుని కేవలం కమర్షియల్ బెనిఫిట్స్ కంటే ఎక్కువగా ఏఐ పరిశోధనపై దృష్టి పెట్టారు. అమెరికాను బీట్ చేసే అవకాశం ఇదే అని లియాంగ్ భావించారు. హ్యూమన్ బ్రెయిన్లా ఆలోచించే ఏఐ డెవలప్మెంటే Liang main target. China government support లేకుండా, పెద్ద పెద్ద టెక్ కంపెనీల హెల్ప్ లేకుండా హవాయ్, ఆలీబాబా, బైట్ డాన్స్ లాగానే గుర్తించకుండానే ఎదిగిన కంపెనీ ఈ DeepSeek. ఇప్పుడు ఏఐ ఇండస్ట్రీని ఇంపాక్ట్ చేసే స్థాయికి ఎదిగింది. లియాంగ్ ఇతర ఏఐ బిజినెస్ మెన్స్ కంటే డిఫరెంట్గా ఆలోచించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లతో పాటు లిటరేచర్ చేసిన వారిని కూడా ఏఐ మోడల్స్ని డెవలప్ చేసే మిషన్లో భాగంగా రిక్రూట్ చేసుకున్నారు.
ప్రతి ఒక్కరికి తమదైన ఐడియాస్ ఉంటాయని, అందుకే వారిని ఒకే విధంగా ట్రైన్ చేయాల్సిన అవసరం లేదని, న్యూ ఇన్నోవేషన్స్ చేయడానికి యూత్కే ఎక్కువ స్కోప్ ఉంటుందని లియాంగ్ బిలీవ్ చేశారు. లియాంగ్ బిలీఫ్ DeepSeek ప్రపంచ ఏఐ రంగంలో ముందుకు తీసుకెళ్తుందా లేదా అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే openai రీసెంట్గా రీజనింగ్ ఏఐ మోడల్ అయిన ఓ త్రీ మినీని రిలీజ్ చేసేందుకు రెడీ అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please like, share, subscribe Harsha vlogs.